హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Keema కూర నీసు వాసన లేకుండా ఏ విధంగా తయారు చేసుకుంటే గుమగుమలాడుతూ ఉంటుందో నేను తయారు చేసి చూపిస్తానండి. స్టెప్ బై స్టెప్గా తయారు చేసి చూపిస్తాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి కైమా కూర మనము చిటికలో తయారు చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నేను కుక్కర్లో తయారు చేసి చూపిస్తున్నాను. కుక్కర్లో తయారు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం కొంచెం నూనె వేడి చేసుకొని లవంగాలు ఒక ఆరు, చెక్క ఒక ఇంచు చెక్క వేసుకొని కొంచెం వేయించుకోవాలి. దాల్చిన చెక్క వేయించుకొని వేయించుకొని ఉల్లిపాయలు ఒక రెండు మీడియం సైజువి కట్ చేసుకొని అవి వేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మొత్తము కొంచెం కలర్ మారే వరకు, ఉల్లిపాయలు కలర్ మారే వరకు కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మా ఇంట్లో ఉన్న నూరుకొని వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో నూరుకున్నది చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిన తర్వాత మనము టమోటాలు ఒక నాలుగు కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమోటాలు అంతా మనకు స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు కొంచెం మగ్గబెట్టుకోవాలండి. టమోటాలను మగ్గబెట్టుకుంటే కొంచెము, అదిగోండి చక్కగా టమోటాలన్నీ చక్కగా మగ్గిపోయాయండి. టమోటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం కదండి. కైమా వేసుకోవాలి. ఇప్పుడు కైమా వేసేసుకొని దానికి సపరేట్ దానికి ఏమేమి వేస్తామనేది మనం మొత్తము వేసేసుకోవాలి. ఇప్పుడు కైమా వేసుకొని అంతా మనకి ఆ కైమాకి పట్టేటట్టు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు దానికి తగ్గట్టు వేసుకోవాలి. నేను అర కేజీ కైమా తీసుకున్నాను. ఒక రెండు చెంచాల కారం, ఒక చెంచా ఉప్పు, చిటికెడు పసుపు వేసానండి. చిటికెడు పసుపు, చక్కగా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేను గరం మసాలా ఇంట్లో తయారు చేస్తాను. ధనియాలు, లవంగం, చెక్క, ఇలాచి అన్నీ పొడి చే వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకుంటాను. గరం మసాలాగా ఏందా ఆ విధంగా వాడుకుంటామండి. మొత్తం ఇప్పుడు దాంట్లోంచి వాటర్ వచ్చేస్తుందండి. నేను చుక్క వాటర్ కూడా వేయలేదు. మనం కడిగేసి పక్కన పెట్టేసుకుంటాం కదా, అది నేను డ్రై దీంట్లో వేసేసి జల్లెడ దాంట్లో వేసి పెట్టుకున్నాను. అయినా సరే వాటర్ వచ్చాయి చూసారా. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా పెట్టుకోవాలి. వాటర్ ఉంటే మనకి ఆ వాటర్తో పాటే నీసు వాసన లాగా వచ్చేస్తుందండి. మొత్తం వాటర్ అంతా పోయే వరకు అలా పెట్టుకోవాలి. వాటర్ అంతా పోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. దానికి సరిపడా దానికి మునిగేటట్టు నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని మనము విజిల్ పెట్టేసేసుకోవాలి. కుక్కర్ కుక్కర్ పెట్టేసుకోవాలి. అదివన్నీ మొత్తం ఒకసారి కలిపేసేసుకొని కుక్కర్ పెట్టేసేసాను. కుక్కర్కి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మనము అలా పెట్టుకోవాలండి. కైమా కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. నా నాలుగు విజిల్స్ వచ్చేసిన తర్వాత అదిగోండి కైమా కూర రెడీ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టి, నేను గరం మసాలా అని చెప్పాను కదండి, ఇంట్లో తయారు చేసుకుంటాం మేము. ఇంట్లో తయారు చేసుకున్నది దాంట్లో వేస్తే చాలా బాగుంటుంది. అలాగా ఈ కొత్తిమీర కూడా లాస్ట్లో గార్నిష్ చేసేసుకుంటే ఈ సర్వ్ చేసుకోవడానికి కైమా కర్రీ రెడీ అయిపోతుంది. నచ్చిందండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి కొంచెము. అలా ఒకసారి మరిగించేసి గరం మసాలా తర్వాత ఆఫ్ చేసేసుకోవటమే. మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి keema curry ready. Please subscribe.